ప్రసాద్ గారు అదేవిధంగా యువనాయకులు బాలాజీ గారు వాళ్ళ మిత్రమండలి అందరూ కూడా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం గెలవాలని కావల్లో ఎమ్మెల్యేగా నేను గెలవాలని వాళ్ళందరూ కూడా కోరుకుని దేవుడి వెంకటేశ్వర స్వామి సమక్షంలో ఉక్కుబడి తీర్చుకోవాలని గతం నుంచి కూడా వాళ్ళు అనుకున్నారు అనుకున్న సందర్భంలో ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం కావల్లో ఎమ్మెల్యేగా నేను గెలిచిన తర్వాత వాళ్ళు ఈ రోజున కావలలో ఉన్నటువంటి వెంకటేశ్వర గుడి నుంచి చిట్టగుంట్లో ఉన్నటువంటి వెంకటేశ్వర గుడి వరకు కూడా పాదయాత్ర చేయటం మంచి కార్యక్రమం నమ్మి వారికి మొక్కులు తీర్చేటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క సన్నిధిలో వాళ్ళు మొక్కులు తీర్చుకుంటున్నందుకు వాళ్ళిద్దరినీ కూడా అభినందిస్తూ తప్పకుండా ఇటువంటి నిర్విఘ్నంగా వాళ్ళ పాదయాత్ర జరగాలని ఎటువంటి ఆటంకాలు లేకుండా ప్రకృతి కూడా వాళ్ళకి ఎండ లేకుండా చల్లదనాన్ని ఇస్తూ వాళ్ళని స్వా స్వాగతంగా ఆహ్వానిస్తుంది తప్పకుండా వారి మిత్రమన్నులందరూ కూడా క్షేమంగా వెళ్ళి దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు కావాలి కచ్చేరి మెట్లో వెంకేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వద్ద నుండి బిల్కూట క్షేత్రం కోరుకున్న కోరికలు తీర్చేటటువంటి దైవం శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం కొండబెట్టుకుంట వరకు పాదయాత్ర చేస్తున్నాము దీని యొక్క ముఖ్య ఉద్దేశము గత మే పదమూడవ ఏప్రిల్ మే పదమూడవ తేదీ జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అదేవిధంగా భారతీయ జనతా పార్టీ జనసేన పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థిగా ఆ రోజు పోటీ చేసినటువంటి మా నాయకులు టీ దగుమాతి వెంకట కృష్ణారెడ్డి గారు అత్యధిక మిజాటితో గెలవాలని చెప్పి గత కౌంటింగ్ ముందున ఈ యొక్క పాదయాత్ర చేయాలని నిర్ణయించాము కొన్ని అనివార్య కారణముల చేత ఆ రోజు ఈ పాదయాత్ర ఆపడం జరిగింది అప్పుడే చెప్పాము ఆ రోజు పాదయాత్ర ఆపిన రోజు ఇక్కడ గుళ్ళోకి వచ్చిన తర్వాత నేను ఇక్కడ చెప్పడం జరిగింది పాదయాత్ర అయితే ఆప ఆపగలిగారు కానీ ఆయన గెలుపు ఆపడం మీ తరం కాదు ఆ దేవదేవుల యొక్క ఆశిస్సులు ఆ ప్రసన్న వెంకటేశ్వర స్వామి యొక్క ఆశిస్సులు ఆయనకు మెండుగా ఉన్నాయి కాబట్టి సుమారు ఇరవై వేల పైన మెజారిటీ సాధిస్తాడు అని చెప్పి కౌంటింగ్ కి ముందు రెండు రోజుల ముందే నేను గుళ్ళో నుంచే చెప్పడం జరిగింది అదేవిధంగా భగవంతుడు ఆయనకు ఇంకా ఇంకా అష్టైశ్వర్యాలు ఇంకా అభయాలు ఆయనకి ఆయనకి కలగజేసి సుమారు కావలి చరిత్ర తిరగరాసే విధంగా ఎవరు ఊహించినట్టు విధంగా ముప్పై వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది ఓట్ల మెజారిటీని స్వామి ఆయనకి కనుకగా ఇవ్వడం జరిగింది కావలి కనకపట్నం కావాలంటే వీర బ్రహ్మేంద్ర యొక్క కళలని సాకారం చేయాలంటే అది శ్రీ దగుమాడి వెంకట కృష్ణారెడ్డి గారి వల్లే సాధ్యం అని చెప్పి కావల్లో ఉన్నటువంటి ప్రజల నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా వారు ఆలోచించి ఆయనకు బ్రహ్మరథం పట్టి ఆ దేవుల యొక్క ఆశిస్సులో ఆయనకు మెండుగా ఇచ్చి ఈ రోజున అంత మెజార్టీతో ఆయన సాధించాడు కాబట్టి మేము ఈ రోజున మళ్లీ ఆ ముక్కుబడిని తీర్చుకునే దానికి ఈ రోజు కావలి నుంచి కొండబెట్టుకుంట పాదయాత్రగా చేయదలిచినాము మనం మనం కనుకుంటాం జూన్ కానీ జూలైలో కానీ ఏ రోజు కూడా ఎండలకి ఎండలు వస్తా నీళ్లు లేక ట్యాంకర్ల ద్వారా మరి ఎంకా ఎండ కాస్తే బాగుండు మా ట్యాంకర్లు తోలుకుంటే మాకు డబ్బులు వస్తాయని చెప్పి అనుకున్నటువంటి సందర్భంలో ఆయన ఏ రోజైతే గెలుపొంది గెలుపొంది నుంచి కూడా ఒకటే వర్షం ఏదో ఒక రూపాయలు వస్తుందంటే ఆ భగవంతుని కరుణించి ఇటువంటి వాళ్ళకి సహాయ సహకారాలు అందజేయడం నిజంగా చాలా సంతోషకరం ఆయన ఆశీస్సులతోటి ఆయన ఆశయ సాధనలో మేమందరం కూడా మనమందరం కూడా ఆయన వెనక ఉండి ఆయన చేసే అభివృద్ధి కార్యక్రమాల్లో చేయడం మనం మనమందరం కూడా ఆయన సహాయ సహకారాలు ఉండాలని చెప్పి మరొకసారి ఆ భగవంతుని ఆశిస్తులు ఆయనకు ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం